Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో అందరూ ఈ మధ్య ఎక్కువ ఫోన్ కాల్స్ వస్తుండేదంతా ఆ రోలింగ్ మిషన్ గురించి. నేను ఎన్నిసార్లు వీడియోస్ పెట్టినా కూడా మళ్ళీ అవే వీడియోస్కి కాల్స్ వస్తూ ఉన్నాయండి. ఏంటి ఆ కాల్స్ అంటే, చాలామంది మేము మిషన్ తీసుకున్నాము, మేము తీసుకున్న తర్వాత మిషనే మాకు అన్నీ చేస్తుంది, డ్రై క్లీనింగ్ కానివ్వండి, రోలింగ్ కానివ్వండి, అన్నీ మిషనే చేస్తుందని చెప్పేసి తీసుకున్నాము. కానీ తీరా చూస్తే అందులో ఏవి రావట్లేదు అని చెప్పేసి అయితే చాలామంది బాధపడుతూ ఫోన్లు చేస్తున్నారండి. నేను దాదాపుగా దీని గురించి ఒక ఐదారు వీడియోలు పెట్టింటాను, అయినా కూడా ఇంకా రిపీటెడ్గా ఇవే కాల్స్ వస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఎక్కడుంటారు, మేము మీ దగ్గరకు వచ్చి ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నామని చాలామంది కాల్స్ చేస్తున్నారు. అండ్ ఇంకొంతమంది వచ్చేసి మాకు ఆన్లైన్లో క్లాసెస్ పెట్టండి అంటున్నారు. సో ఆన్లైన్లో క్లాసెస్ పెట్టాలి అంటే పెట్టొచ్చండి, కాకపోతే ఏమంటే మీకు ప్రాక్టికల్గా చేసే అవకాశం అయితే ఉండదు. ఆన్లైన్లో పెట్టిన దానికి మీరు ఇక్కడికి వస్తే ట్రైనింగ్ అయ్యేదానికి చాలా తేడా అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చారనుకోండి, మేము చెప్పేదంతా కూడా మీకు ఏం చేస్తున్నాను అన్నది మనం చూసే చూసింది తొందరగా మనకి గుర్తుండిపోతుంది. సో మనం వీడియో కాల్లో చెప్పేటప్పుడు ఒక్కొక్కసారి వీడియో క్లియర్గా రాకపోవచ్చు, వాయిస్ బ్రేక్ అవ్వచ్చు, అలాగే నేను ఎంత వీడియోస్ తీసి పెట్టినా కూడా కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సో ఇక్కడికి రావటం వల్ల కెమికల్స్ కానివ్వండి, అలాగే మనం ఎలా చేయాలి, కస్టమర్స్తో ఎలా మనం మాట్లాడుకోవాలి, ఇలా వాటన్నింటి గురించి గురించి కూడా మీకు ట్రైనింగ్లో ఇవ్వబడుతుంది. కావాలంటే మాకు చాలా దూరం మేడం, మీ దగ్గరికి రావాలి అంటే అంత దూరం రాలేము, అందుకే ఆన్లైన్లో చెప్పండి అని చాలామంది ఇదే అడుగుతున్నారండి. మీరు దూరం కోసం చూస్తున్నారు, కాకపోతే నేనేమనుకుంటున్నా అంటే దూరం కాదండి, మీరు ఇక్కడికి వచ్చి పోవటం వల్ల మీకు ఏ డౌట్ కూడా ఉండదు. మేము ఆన్లైన్ క్లాసులు చెప్పడం వల్ల చాలా వరకు మిస్ అవుతాము, మీరు ఓన్గా చేయటం వల్ల మీకు అవి గుర్తుండిపోతాయి అన్నమాట. అందుకే నేను ఇక్కడికి రమ్మంటున్నాను. మనం ఏదైనా ఒకటి ప్రొఫెషనల్గా పెట్టాలి అనుకుంటే దాని మీద ఇంట్రెస్ట్తో వెళ్తాం. అలా వెళ్ళినప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే దగ్గరుండి తెలుసుకుంటేనే కదా అర్థమవుతుంది, లేదంటే మనకి అర్థం అవ్వదు. ఒకవేళ మనం సగం తెలుసుకొని సగం పెట్టామనుకోండి, అప్పుడు మనకు తెలియంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. శారీస్ వచ్చినప్పుడు కస్టమర్కి మనం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇది ఏదైనా మిస్టేక్ జరిగిందనుకోండి, దానికి ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాలి కదా. సో అలా ఎక్స్ప్లెనేషన్ ఇవి ఇచ్చేటప్పుడు మీకు తెలిస్తేనే కదా మీరైనా కూడా ఇస్తారు, లేదంటే మీరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే నేను ఇక్కడికి రండి అని చెప్తాను. మీరు రా వచ్చిపోవడానికి కొంచెం రిస్క్ అయితే అవుతుంది, కానీ రిస్క్ కాదండి మనకు కావాల్సింది. ఒక్కసారి మనం రిస్క్ చేసామంటే కనుక మనం కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయితే ఇవ్వగలం అనమాట. అందుకే నేను వచ్చి ట్రైనింగ్ తీసుకోండి అని చెప్పేసి చెప్తుంటాను. సో పాసిబుల్ అయ్యే వాళ్ళే రండి, లేదు అంటే లేదు. ఇంకొక విషయం ఏంటంటే అందరికీ కూడా మించ మిషన్స్ తీసేసుకుంటున్నారండి. దయచేసి అట్లా తీసుకోకండి. ఫస్ట్ మీరు దాని గురించి తెలుసుకోండి. రోలింగ్ రోలింగ్ మిషన్ అంటే ఏంటి, దాంట్లో చేసే పని ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏంటి, అవి మేము చేయగలమా లేదా. ఏదో మిషన్లు చూపిస్తున్నారు కదా, చీరలు ఇలా పెడితే ఇలా వచ్చేస్తున్నాయి, ఈజీ పని, మనం కూడా తెచ్చి ఒకటి పడేసుకుందాం ఇంట్లో అని అయితే అనుకుంటున్నారండి. అది చాలా రాంగు. రోలింగ్ మిషన్తో పాటు మిగతావి త్రీ మిషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది చాలామందికి తెలియదు. వన్స్ ఆ మిషన్ తీసుకున్నాక అందులో దిగిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి బుడిగ్గిన మీరు మిషన్స్కి అయితే ఇన్వెస్ట్మెంట్ చెయ్యొద్దు. మీరు చేయగలమా లేదా అనేది ఫస్ట్ మీ గురించి మీరు తెలుసుకోండి. అది చాలా హార్డ్ వర్క్ అండి బాబు. అది చాలా మందికి చెప్తున్నా నేను. నాకైతే రోజుకి ఎంతమంది ఫోన్లు చేసి మా మిషన్లు అమ్మి పెడతారా అని చెప్పేసి ఫోన్లు చేస్తుంటారో తెలుసా. అంతమంది మిషన్స్ అమ్మి పెట్టడానికి నేను చేసే బిజినెస్ అయితే అది కాదు కదండి. అందుకే నేను అందరికీ కూడా ఫస్ట్ మిషన్లు తీసుకోకండి. వీడియోలలో చూసి కానివ్వండి, చూడకుండా కానివ్వండి, ఎవరో తెచ్చుకున్నారని కానివ్వండి, అసలు తె తెచ్చుకోనే తెచ్చుకోవద్దు చెప్తున్నా. మీరు ఫస్ట్ కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, చూడండి అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు అదంతా అబ్జర్వ్ చేయండి. చాలా సింపుల్గా కనిపిస్తుంది, అది కాదు. తర్వాత మీరు మళ్ళీ ట్రైనింగ్ తీసుకోండి. ట్రైనింగ్ తీసుకున్నాక ఆ ట్రైనింగ్లో మీకు ఎగ్జాక్ట్గా వర్క్ ఎంత ఉంటుంది అన్నది తెలిసిపోతుంది. మోస్ట్లీ మనకి ఏం చెప్తారు అంటే, మనం మిషన్ తీసుకుంటే ట్రైనింగ్ తర్వాత ఇస్తామంటారు. సో అది కాదండి, ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. చాలా హార్డ్ వర్క్ అయితే ఉంటుంది. ఆ హార్డ్ వర్క్ చేసుకోగలమంటే తీసుకోండి. దానికి వేరే మిషన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇదైతే హార్డ్ వర్కే అండి, నేను నిజంగా చెప్తున్నా. ఆ హార్డ్ వర్క్ చేయగలము అంటేనే తీసుకోండి. ఇంకొకటి, ఈ ఒక్క మిషన్ ఈ ఒక్క వర్కే మేము చేయగలుగుతాం, వేరేది ఏది పెట్టుకోము అనుకుంటేనే తీసుకోండి. నాలాగా బోటిక్ ఉండో, లేదంటే వేరే వర్క్ చేసుకుంటూనో, లేదా జాబ్ చేసుకుంటూనో, ఏదో ఒక బిజినెస్ చేసుకుంటూ మేము ఇది పార్ట్ టైం జాబ్ లాగా పెట్టుకుంటామంటే అస్సలు అవ్వదండి. పార్ట్ టైం జాబ్ లాగా పెట్టుకోవాలన్నా కూడా ఇది ఒక్కటే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది వన్స్ క్లిక్ అయిందంటే బిజినెస్ చాలా బాగుంటుంది, చీరలు అన్నవి ఎక్కువ వస్తాయి. సో అవన్నీ వచ్చినప్పుడు మనం ఈ జాబ్ చేసుకుంటూ మళ్ళీ ఇంకో జాబ్ చేసుకుంటూ ఈ వర్క్ చేయాలి అంటే చేయలేము. ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. ఎందుకంటే హార్డ్ వర్క్ ఉంటుంది అన్నమాట. ఒక్కరం చేసే పని కానే కాదండి ఇది. ఒక్కరం ఒక రోజు రెండు రోజులు చేయొచ్చు, కానీ ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఒక్కరం చేయాలి అంటే అసలు అవ్వదు. బెనిఫిట్స్ ఎంత ఉన్నాయో మనకి మైనస్లు కూడా అంతే ఉన్నాయనే చెప్తాను నేను. బిజినెస్ అయితే బాగుంటుందండి. మనం కనుక క్లిక్ అయిందంటే బిజినెస్ ఒక మంత్కి వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ థౌజండ్ అయితే ఎర్న్ చేయొచ్చు రోలింగ్ మిషన్ తీసుకుంటే. అలాగే మనకి కస్టమర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. మన దగ్గరకు వచ్చిన కస్టమర్ వేరే దగ్గరికి అయితే వెళ్ళరు. సెకండ్ థింగ్. అండ్ థర్డ్ వచ్చేసి హార్డ్ వర్క్ అండి. హార్డ్ వర్క్ అయితే మాత్రం చాలా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇది ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఏ చీరని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, దానికి ఏం చేస్తే కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుంది, వేరే కలర్ ఈ కలర్ కంటకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా ట్రైనింగ్లో ఎవరైతే వెళ్తారో, ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళకే అర్థమవుతుంది. సో కాబట్టి మనమైతే ఒక జాగ్రత్త తీసుకొని ఆ చీరలు చేసి మనం కస్టమర్కి అందిస్తాం కాబట్టి కస్టమర్ నుంచి మనకి ఎటువంటి రిమార్క్ అయితే ఉండదు. మనం వేరే వాళ్ళకి అప్పగించామనుకోండి, ఈ పని ఇలా చెయ్యి అని చెప్పేసి, వాళ్ళకి తెలీదు ఏం చేయాలన్నది. వాళ్ళకి కేవలం మీరు చెప్పిన పని చేయటం మాత్రమే తెలుస్తుంది. అలా చెప్పినప్పుడు ఏమవుతుందంటే బార్డర్ కలర్ కానివ్వండి, లేదా మధ్యలో ఉండే కలర్ కానివ్వండి, శారీలో ఉండే కలర్ ఏదో ఒకటి పోయి ఆ కలర్ అన్నది మధ్యలో అంటటం. అలా అంటినప్పుడు అవి పోవండి. చీరలో కలర్స్ అంటినాయి అంటే మాత్రం అస్సలు పోవు. మనకు పోయే మరకలు ఏంటివి? ఫుడ్ మరక కానివ్వండి, ఇంకు మరక కానివ్వండి, బ్లడ్ మరక కానివ్వండి, రస్ట్ మరక కానివ్వండి, లేదంటే ఆయిల్ మరక కానివ్వండి, గ్రీజ్ మరక కానివ్వండి, ఇలా ఈ మరకలకి సపరేట్గా మనకి కెమికల్స్ ఉంటాయి. కానీ కలర్ పోవడానికి మరకలకి అస్సలు కెమికల్ ఉండదు అండ్ పోదు కూడా. ఇది చాలామందికి తెలియక ఏదో మేము పెట్టేశాము, మరకలన్నీ తీసేసేయచ్చు అని చెప్పేశారు, మేము మరకలన్నీ తీసేస్తామని చెప్పేసి శారీస్ బుక్ చేసుకున్నాం అనుకోండి, అక్కడ శారీస్ బుక్ అవడం కాదు, కస్టమర్ దగ్గర మనం బుక్ అయిపోతాం ఖచ్చితంగా. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే మరకలకు కూడా తీయడానికి క్లాత్ అన్నది కూడా సపోర్టివ్గా ఉంటేనే మనం మరకలు తీయటానికి అవి వస్తుందా రాదా అన్నది మీకు ట్రైనింగ్లో చెప్తాం మేము. చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది కాబట్టి ఆ క్లాత్ తీసుకోవచ్చా లేదా అన్నది తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నంత యాక్టివ్గా పెద్దవాళ్ళు, ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ ఉండే అబ్బాయి అమ్మాయి ఉన్నంత యాక్టివ్గా ఎయిటీ ఇయర్స్ ఉండే వాళ్ళు యాక్టివ్గా ఉండగలరా? ఉండలేరు కదండి. వీళ్ళని పరిగెట్టినంత ఫాస్ట్గా వాళ్ళు పరిగెట్టగలరా? పరిగెట్టలేరు కదా. సో అలాగే మనకి మరకలు తీస్తాము అని చెప్పగానే కస్టమర్ ఏం చేస్తారు తెలుసా? ముప్పై ఏండ్లు నలభై ఏండ్ల కిందటి చీరలు పట్టుకొచ్చేస్తారు. ఇవి పాల మరకలు, టెంకాయ నీళ్ళ మరకలు, ఆ మరకలు ఈ మరకలు అని. సో పాల మరకలు టెంకాయ నీళ్ళ మరకలకి తీయొచ్చు అన్నారు కదా మీరు అనే డౌట్ మీకు రావచ్చు. తీయచ్చు, కాకపోతే ఏంటంటే ఓల్డ్ శారీస్కి అంత కెపాసిటీ ఉండదు. అవి ఒకసారి వాళ్ళు ఏం చేస్తారు, డ్రై క్లీనింగ్కి ఇచ్చిండొచ్చు, ఐరనింగ్ చేపించిండొచ్చు, లేదంటే దాన్ని వాష్ చేసిండొచ్చు, అంతకన్నా ముందు వాళ్ళు ఏదైనా ప్రయోగం చేసిండొచ్చు. అవి అలా చేయటం వల్ల క్లాత్ అన్నది కొంచెం మెత్తబడి ఉంటుంది అనమాట. అట్లాంటి శారీస్ తెస్తే నేను మరకలు తీస్తానని చెప్పేసి చెప్పాను కదా, అన్నీ చేస్తానని చెప్పేసి చెప్పామనుకోండి, మనం బుక్ అయిపోతాం కస్టమర్ దగ్గర. అవి పోవండి, ఆ మరకలు అస్సలు పోవు. ఎందుకంటే అది క్లాత్లో అబ్జర్వ్ చేసేసుకుని ఉంటుందన్నమాట క్లాత్ని. ఆ అబ్జర్వ్ చేసుకునేది మనం వేసే కెమికల్ వల్ల క్లాత్ అన్నది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా డ్యామేజ్ అయ్యింది అంటే కస్టమర్ ఊరుకుంటారా చెప్పండి? థర్టీ ఇయర్స్ శారీ కదా, పోతే పోనీలేని ఏమీ వదిలేరండి మనల్ని. మేము అది ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నాం, ఆ చీర మీద మాకు సెంటిమెంట్స్ ఉన్నాయి, ఆ చీర అంటే మాకు కొన్ని గుర్తులు ఉన్నాయి, జ్ఞాపకాలు ఉన్నాయి. మీరు అలా ఎలా పోగొడతారు? మీకు చేతనైతే తీసుకోవాలి, లేదంటే రాదని చెప్పాలి, కానీ మీరు ఎలా చినగొట్టిస్తారని గొడవ పడతారు. ఇంకొంత కొంత కొంతమంది కస్టమర్ అయితే అర్థం చేసుకోవచ్చు, సరేలేండి మేడం పాత చీరలేండి పర్వాలేదు అని చెప్పేసి అనే కస్టమర్ కూడా ఉంటారు. సో ఎలాంటి కస్టమర్ ఏంటి అన్నది మనకు తెలియదు. అలా అని చెప్పేసి వాళ్ళ ఫీలింగ్స్తో మనం ఆడుకోవడం కూడా కరెక్ట్ కాదు కదండి. కాబట్టి మనం ఖచ్చితంగా దాని కెపాసిటీ చూడాలి, అది ఎన్ని ఇయర్స్ శారీ, దానికి కెమికల్ వేస్తే ఆ గ్రిప్ పట్టుకుంటుందా లేదా, ఇవన్నీ కూడా మనము జాగ్రత్తగా గుర్తుంచుకొని మరీ కస్టమర్ దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. మహా అంటే మరక తీయడానికి హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ ఇయ్యరండి. హండ్రెడ్ రూపీస్కి కస్టమర్ ఫీలింగ్స్తో మనం ఆడుకోవడం కరెక్ట్ కాదు. ఇది చాలామందికి తెలియదు. తెలియక మరకలు తీస్తామని చెప్పేసి తీసుకున్నామక్క, ఇలా చీరలు చినిగిపోయినాయని నాకు చాలామంది ఫొటోస్ పెట్టి పాపం ఏడ్చినారండి కొంతమంది అయితే. కాకపోతే ఏమంటే తెలియదు వాళ్ళకి, తెలియక తీసుకున్నారు, తెలియక జరిగిపోయింది. సో అలా జరగకూడదు అంటే మీరు కంపల్సరీ ఫస్ట్ ట్రైనింగ్ అయితే తీసుకోండి, దాని గురించి పూర్తిగా తెలుసుకోండి. మనం ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అంటే దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతనే అందులో దిగితే అందులో ఉండే లొసుగులేంటి, లోటులేంటి, మనం ఇది చేయగలమా లేదా అన్నది మనకు కూడా ఒక కాన్ఫిడెంట్ అంటన్నది వస్తుంది. ఆ కాన్ఫిడెంట్ వచ్చింది అంటే మనకు భయం ఉండదండి. కాన్ఫిడెంట్ రాలేదంటే మాత్రం మనం కూడా భయపడాల్సి వస్తుంది. అయ్యో ఇప్పుడు ఇది తీసుకున్నా ఇది చేసేటప్పుడు ఏమవుతుందో, ఇది ఏమన్నా అయితే కస్టమర్ ఏమన్నా అంటారేమో అని చెప్పేసి ఆ భయంతో మనం చేయటం వల్ల అక్కడ మన భయమే అది చెడిపోయేదానికి ఛాన్స్ అవుతుంది అనమాట. అది ఖచ్చితంగా మన భయము ఏదైనా చేస్తుందండి. మన భయం అన్నది మనల్ని ఖచ్చితంగా ఏదో ఒక దానికి దారితీస్తుంది అనమాట. కాబట్టి ఫస్ట్ మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. సో కస్టమర్ ఇచ్చినప్పుడు నేను కాన్ఫిడెంట్గా చేయగలను, ఇది నేను చేస్తాను అనే కాన్ఫిడెంట్ ఉంటేనే మీరు తీసుకోండి, లేకుంటే లేదు. ఇవన్నీ జరగాలి అంటే మీరు ఏదో మిషన్ ఏదో యూట్యూబ్లో చూశాను, వీడియోస్ చూశాను, చాలా ఈజీగా ఉంది అని చెప్పేసి అయితే దయచేసి తెచ్చుకోకండి. అలా తెచ్చుకొని డబ్బు అయితే లాస్ చేసుకోకండి. చాలామంది అట్లా తెచ్చుకొని మాకు అమ్మి పెట్టండి అక్క అని చెప్పేసి ఫోన్లు చేస్తుంటే చాలా బాధేస్తుందండి. ఒక్కొక్క లేడీ బయటికి ఇప్పుడిప్పుడే వస్తున్నారు, వంటిల్లు వదిలిపెట్టి ఏదో మేము స్వతంత్రంగా బతకాలి, మేము కష్టపడాలి, మేము ఇంత డబ్బు సంపాదించి మా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి అని చెప్పేసి బయటకు వస్తున్నారు. సో అలా వచ్చే లేడీస్కి హస్బెండ్స్ కూడా బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసి సరే నా భార్య ఏదో చేస్తా అంటుంది చెయ్యని అని చెప్పేసి వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వటం జరుగుతుంది. అలా డబ్బులు ఇచ్చిన డబ్బులని మనం వాటిని ఎంత జాగ్రత్తగా కాపాడాలండి, చాలా జాగ్రత్తగా కాపాడాలి. లేదంటే కనుక నెక్స్ట్ టైం మనం ఏదైనా చేస్తామన్నాం అనుకోండి, మన హస్బెండ్కి మన మీద నమ్మకం ఉండదు. అలా అని చెప్పేసి మనం ఏదైనా చేస్తామంటే నువ్వు చేసింది చాలు, ఒకసారి ఇచ్చాను నీకు ఛాన్స్, నువ్వు పోగొట్టుకున్నావు అని చెప్పేసి మనకి నే సెకండ్ ఛాన్స్ కూడా ఇవ్వరు. అప్పుడు మనకు కూడా డౌన్ అయిపోతాం. అవును వాళ్ళు మనకు నమ్మిచ్చారు కదా, మనం చేయలేకపోయాం కదా, వద్దు నేను చేయలేనేమో, అందుకే మా ఆయన అన్నాడేమో అని అప్పుడు మనల్ని మనమే డౌన్ చేసుకొని మనం నెక్స్ట్ ఏదైనా చేయాలన్న ఆలోచన వచ్చినా కూడా ఆ ఆలోచనని మనం అక్కడితో ఆపేస్తామన్నమాట. సో అలా ఆపకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ఏదైనా చేయాలంటే దాని గురించి పూర్తి రీసెర్చ్ చేయాలి, అందులో మనం తెలుసుకోవాలి, అప్పుడు దిగాలి. అప్పుడైతే మనకి వాళ్ళ సపోర్ట్ ఎంతైతే ఉంటుందో మనం చేయగలమనే సపోర్ట్ మనకి మనకు కూడా ఉంటుందన్నమాట. అందుకనే నేను చాలామందికి చెప్తున్నాను, ఈ మిషన్ గురించి ఇన్ని వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే నాకు అన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయండి. నేను మిషన్ అమ్మి కూడా దాదాపుగా సిక్స్ మంత్స్ అవుతూ ఉంది, అయినా కూడా నాకు రిపీటెడ్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా కాల్స్ వస్తున్నాయి. ట్రైనింగ్ ఇస్తారా, ట్రైనింగ్ ఎక్కడిస్తారు, అయ్యో చాలా దూరంలో ఉన్నారు మీరు, అంత దూరం మేము రాలేము అని చెప్పేసి. యాక్చువల్గా అయితే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ నేను థియరీ చెప్తాను. నేను ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో ఆ ప్రాబ్లమ్స్ ప్రాక్టికల్గా నేను అనుభవించినవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఎలా చేయాలి అన్న థియరీ మీకు చెప్పటం వల్ల మీకు కాన్ఫిడెంట్ వస్తుంది. ఆ ప్రాబ్లమ్స్ ఎవ్వరూ చెప్పరండి. ట్రైనింగ్ ఇస్తామని చెప్పేసి అంటారు, ఏదో ఒక రోజులో వెళ్ళగానే అది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ కెమికల్ వాడాలి, ఆ కెమికల్ వాడాలి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తారు. కానీ వచ్చే ప్రాబ్లమ్స్ని ఏ ట్రైనింగ్ సెంటర్లోనూ చెప్పరు. ఇది నేను ఓన్గా నా ప్రాక్టికల్గా నేను అనుభవించింది నేను మీతో షేర్ చేస్తున్నాను. అందుకే నేను దయచేసి ట్రైనింగ్ తీసుకోండి మేడం, తీసుకున్న తర్వాతే మిషన్ తీసుకోండి అని చెప్పేసి చాలామందికి చెప్తున్నాను. అయినా కూడా మేడం వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. సో మోసపోతున్నారు వాళ్ళని నేనైతే ఏం చేయలేను. కాబట్టి మీరు దయచేసి మోసపోకండి మేడం. మీరు మోసపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ దాని గురించి తెలుసుకోండి. ఏ బిజినెస్ అయినా సరే, మీరు రోలింగ్ మిషన్ కావచ్చు, లేదా శారీ బిజినెస్ కావచ్చు, లేదా ఒక బోటిక్ రన్ చేయాలనుకుంటున్నారా, లేదా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ తెచ్చుకోవాలనుకుంటున్నారా, ఏదైనా సరే మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ దాని గురించి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతే అందులో దిగండి. మన హస్బెండ్స్ మనకి ఎప్పుడు తోడుగా ఉంటారు. మనం ఒక్కసారి మిస్టేక్ చేసామా నెక్స్ట్ టైం మనం ఏదైనా చేస్తున్నామన్నా వద్దు అని చెప్పేసి చెప్తారు. నేను చెప్పింది కరెక్టా కాదా అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి అబ్బా, చాలామందికి యూజ్ అవుతుంది. లక్షలు నష్టపోతున్నారండి చాలామంది మిషన్స్ తీసుకొని అవి చేసుకోలేక ఇబ్బంది పడిపోయి మాకు అమ్మి పెట్టండి అని చెప్పేసి ఎంతోమంది ఫోన్లు చేస్తున్నారు. సో మీరు అలా ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకూడదనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి. ఈ వీడియోని ఎంతమంది షేర్ చేస్తారో అంతమందికి లైఫ్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. నిజం చెప్తున్నా నేను. నేను ఆ మిషన్ తీసుకోవద్దని అయితే చెప్పను, బట్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత తీసుకోండి. బిజినెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను, చాలా బాగుంటుంది. మీ దగ్గర చేసే కెపా క్యాపబిలిటీ ఉండాలి, కెపాసిటీ ఉండాలి, అలాగే ఆ బిజినెస్లో డబ్బులు కూడా బాగా వస్తాయి. నేను చేసి నేను చేశానండి. నేను మిషన్లో ఆ మిషన్ పెట్టినన్నాళ్ళు ఒక నెలకి యాభై అరవై వేలు డబ్బులు తీసుకున్నా మేడం నేను. డ్రై క్లీనింగ్ మిషన్ నా దగ్గర ఉన్న అన్ని రోజులు యాభై అరవై వేల డబ్బులు సంపాదించాను నేను. కాకపోతే నా హెల్త్ సపోర్ట్ చెయ్యక అదే హెవీ వర్క్ అయిపోయింది. ఇక్కడ నేను ఈ బోటిక్ చూసుకోవాలి, నేను కర్నూలులో నేను యాక్చువల్గా పెట్టిందే రోలింగ్ మిషన్ కోసం అని పెట్టి మళ్ళీ అక్కడ ఒక బోటిక్ పెట్టి హార్డ్ వర్క్ అయిపోయింది అనమాట. ఆ హెవీ వర్క్ వల్ల నా హెల్త్ చాలా డ్యామేజ్ అయిపోయింది. ఆ హెల్త్ పట్టించుకోకుండా, నిద్ర అనేది లేకుండా, తిండి అనేది లేకుండా తిరిగి అక్కడికి ఇక్కడికి తిరగటంలో సగం అలసిపోయేదాన్ని నైట్కంతా నేను. నిద్రనేమో వచ్చేది కాదు ఈ టెన్షన్స్ వల్ల. అందుకే నాకు హెల్త్ ఇష్యూ వచ్చి అమ్మేశాను. కానీ ఆ మిషన్లో లాభాలు లేక కాదు, నేను చేయలేక కాదు, నా హెల్త్ నాకు సహకరించక నేను అది అమ్మేశాను.
కానీ డబ్బులు మాత్రం ఎప్పుడూ ఉంటాయండి. నాకైతే నందికొట్కూరు ఇప్పటికి కూడా అడుగుతున్నారు, మేడం మీరు మిషన్ ఎందుకు అమ్మేశారు అక్క, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మాది ఒకరొకరివి సెవెంటీ ఎయిటీ శారీస్ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళు చెప్పినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఊకే నేను ఇక్కడే పెట్టుకొని చిన్నగా మెయింటైన్ చేసుకుంటే ఇక్కడనే డెవలప్ అయ్యేది, అనవసరంగా నేను కర్నూలులో పెట్టి హెల్త్ పాడు చేసుకున్నాను అనిపించేది, అనిపిస్తుంటుంది నాకు ఒక్కొక్కసారి అప్పుడప్పుడు. ఎందుకంటే చాలామంది కస్టమర్లు ఉన్నారు నాకు ఇక్కడ, అందరు ఇప్పటికి కూడా అడుగుతున్నారు, డ్రై క్లీనింగ్ ఉన్నాయక్క, పాలిషింగ్ ఉన్నాయక్క, రోలింగ్ ఉన్నాయక్క అని చెప్పేసి చెప్తుంటే బాధ అనిపిస్తుంది. మామూలు బాధ అనిపిస్తలేదు నాకు. ఎందుకంటే నెలకి యాభై అరవై వేలు చూసిన కళ్ళండి ఇవి, ఈ చేతులలో అన్ని డబ్బులు తిరిగినాయి. అట్లాంటిది ఇప్పుడు ఆ మిషన్ అమ్మేసిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నా. ఫ్యూచర్లో నా హెల్త్ సపోర్ట్ చేసి నేను నేనంటూ ఒక ఓన్ హౌస్ తీసుకొని పెట్టుకున్నా అంటే డెఫినెట్లీ ఆ మిషన్ తీసుకుంటాను నేను, పర్సనల్గా నా వరకైనా నేను చేసుకోవడానికి. ఎందుకంటే దాంట్లో వచ్చే ఫినిషింగ్ మామూలుగా ఉండదండి బాబు, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటాయి శారీస్ అయితే. అవి కట్టుకున్న తర్వాత ఈ మన ఇంటి దగ్గరకు వచ్చే చాకులకి ఇచ్చి ఇస్త్రీలు చేయించినా కూడా కట్టుకోబుద్ధి కాదు, కానీ తప్పదు కదా, అన్ని పనులు మనం చేసుకోలేము. అందుకని చెప్పేసి నేను అమ్మేయాల్సి వచ్చింది. సో ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాలంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ అలాగే ఎంత దూరం ఉన్నా సరే ఫస్ట్ మీరు ఒక వర్క్ చేయాలి అంటే ఎంత ఇప్పుడు చదువులకైతే విజయవాడ, గుంటూరు, వేరే వేరే రాష్ట్రాలకు పంపిస్తున్నారు కదండి. చదువు కూడా మనకేది ఒక ఉపాధి కిందకే కదా. అంటే చదువుకున్న తర్వాత ఒక జాబ్ వస్తుంది, ఆ జాబ్ చేయడం కోసమే కదా. ఇప్పుడు మనం నేర్చుకునే ట్రైనింగ్ కూడా అంతే కదండి, ఒక జాబ్ పర్పస్ లాగే మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అంటే అది ఒక పది మందికి ఉపాధిని ఇవ్వడానికే కదండి. అలాంటప్పుడు ఎంత దూరం పోయి చదువుకున్నా, ఎంత దూరం పోయి ట్రైనింగ్ తీసుకున్నా ప్రాబ్లం అయితే ఏముండదు కదా. మన పిల్లల్ని మనం బాగుండాలి వాళ్ళ ఫ్యూచర్లో అని చెప్పేసి ఎంతెంత దూరంలో వదులుతున్నాము. అమెరికా, ఆస్ట్రేలియా ఇలా చాలా చాలా దేశాలకు కూడా పంపేస్తున్నాం. దూరం ఉన్నాయి వద్దు, అంత దూరం వెళ్ళలేమని చెప్పేసి మానేస్తలేం కదండి. ఇది కూడా అలాగే, మీరు దూరం ఉంది అని అనుకుంటే మాత్రం మీరు ఆ బిజినెస్లోకి వెళ్ళకండి, ట్రైనింగే వద్దు, హ్యాపీగా మీరు వేరే బిజినెస్ చూసుకోండి. అంతేగాని ఏదో తీసుకొని ఇబ్బందులు మాత్రం పడకండి. నేను చాలా ఇబ్బందులు పడ్డాను, మీరు అలా పడకూడదనే చెప్తున్నాను. ఇంతకన్నా బాగా ఇంకెవరు చెప్పలేరని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోనైతే షేర్ చేయండి. చాలామంది బాధపడుతున్నారండి, ఆ బాధపడే వాళ్ళ కోసమన్నా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళందరూ సంతోషపడతారు, అలాగే కొంచెం జాగ్రత్త పడతారు. ఇదండి నేను మీకు చెప్పాలనుకున్నదైతే. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాలేదు అంటే కనుక ఈ వీడియోని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ట్రైనింగ్ తీసుకోవాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఉంటానండి మరి.